వీడియోలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు చిదంబరం ప్రకటన. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఏడున తెలంగాణ బిల్లు బిల్లుకు కేంద్ర కేంద్ర కేబినెట్ ఆమోదం. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన తెలంగాణ బిల్లు రాష్ట్రపతికి పంపడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడున తెలంగాణ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టారు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన తెలంగాణ బిల్లు లోక్సభలో ఆమోదం పొంది పొందింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన రాజ్యసభలో బిల్లును ప్రవేశపెట్టారు. రెండు వే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో రాజ్యసభలో బిల్లు ఆమోదం పొందింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేశారు. రెండు వేల పద్నాలుగు మార్చి రెండున తెలంగాణ గెజిట్ ప్రకటన. రెండు వేల పద్నాలుగు మార్చి నాలుగున తెలంగాణ అపాయింటెడ్ డే జూన్ టూగా ప్రకటన చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది.